ఇదిగోండి, ఇప్పుడు ఏమొచ్చేసి లోడింగ్లకి అయితే వెళ్తున్నాము. బండి పట్టుకొని అయితే లోడింగ్కి అయితే వెళ్తున్నాము. తమ్ము మొత్తం బళ్ళు అండి ఇది. పాతూరు క్రాస్ అవుతున్నాము. పాతూరు నిమ్మతూరుల మధ్యలో. చూడండి, ప పచ్చని మొక్కజొన్న అండి ఇదంతాను. స్వీట్ కార్న్ అయితే కాదు, మామూలు నాటు. అంటే ఇదేమొచ్చేసి చూడండి, ఇదంతా స్వీట్ కార్నే. కోలికేసింది ఇదంతాను. ఇగోండి, కోలికి మేత వేసింది నాటు. అది రైతుకి బాగా గిట్టుబాటు వస్తుంది. అంటే స్వీట్ కార్న్ కూడాను గిట్టుబాటు వస్తుంది, కానీ కాకపోతే ఇంత భారీ ఎత్తున అమ్మలేడు రైతు. ఇదైతే మొత్తం మిషన్లో వేసిస్తే అయిపోద్ది కదా, అందుకని. ఇగోండి పక్కనే నువ్వు చేయని, ఇగో ఇదంతా నువ్వు చేయని. ఇది మొత్తం కట్టే జన్మ అండి. మొత్తం పొలాలకే వెళ్ళిపోతున్నాం మేము, ఏకదం పొలాలకి. ఇప్పుడైతే పొలమే తీయాలి మేము, పంట పొలాలే తీయాలి. ఇగోండి ఇదంతా కట్టె జన్మ అండి. మొత్తం ఒక పక్క జొన్న, ఒక పక్క కట్టె జన్మలండి. ఇగోండి ఇదంతాను ఇంతకు ముందే మీకు చూపించడం అయితే జరిగింది. ఇగోండి ఇప్పుడైతే లోడింగ్ చేస్తాము. వచ్చాము అందరం లొకేషన్కి అయితే వచ్చేసాము. ఇంకా మన వాళ్ళందరూ కూర్చున్నారు. నీకు తీయాలా? సరే బాయ్ చెప్పు. తీస్తానన్నా, నీకేం తీయనన్నా. ఇగోండి మన వాళ్ళందరూ కూర్చున్నారు ఇక్కడ, డ్రైవర్లు అందరూ.
Balaji ఇద్దరు.
ఇగోండి ఇవన్నీ కట్టె జనువులు, పచ్చని వాతావరణం. ఇందులో మేమైతే మట్టి తీయ తీయడానికైతే వచ్చామండి ఇక్కడికి. ఇగోండి నా బండి ఏమైతే ఇక్కడ ఉంది మిషను. మొత్తం ఎనిమిది బళ్ళు అండి. ఇగోండి ఇక్కడ ప్రజెంట్ తీసింది అయితే ఇగో ఇదే ఇదే పొలం. ఇది మొత్తం అరవై సెంట్లు. ఒక అయితే రైతు అయితే బైక్ మీద వచ్చాడు. అదేలే దీని లెవెల్లో దీని లెవెల్లో తమ్ముడు దీని లెవెల్లో ఎత్తియాలి మొత్తం ఉన్నాం అంతే కదా. దీని లెవెల్లో ఎత్తాలంటే రాజు తమ్ముడు మరి ఏం చేస్తాము, అటు నుంచి తీద్దామా లేకపోతే ఇటు నుంచి తీద్దామా?
ఏమో వీళ్ళు ఇష్టమే.
అంటే ఇప్పుడు ఈ పొలం ఉంది కదా, ఈ దిగుడు, ఇగో ఇది ఈ పొలం దిగుడు, దీని ఇది ఎకుడు.
అలాగా ఆరు అడుగు తీసేసి చెక్కు తీసి చాలు అన్న.
అదేలే తీసేద్దాం, ఇటు నుంచే పెడదాం.
అన్న చెక్కు బ్యాక్ పీకి చాలు.
అది ఈ చెక్కే తీద్దాం, ఓకేనా?
లే స్టార్ట్ చేయి.
స్టార్ట్ చేస్తాం. దున్నేసి అంటే అవ్వదు, కౌదుక్కు అయితే బాగుంటుంది, కౌదుక్కు అయితే బాగుంటుంది.
ఇప్పుడు అవ్వలే కానీ మా వర్షం వస్తే చెయ్యి.
సరేలే స్టార్ట్ చేసేద్దానా? బండి అయితే స్టార్ట్ చేసేస్తాను. నమో నారాయణాయ నమో. ఇదిగోండి రైతు అయితే ఆ లెవెల్ తీయమని చెప్పాడు, అతనే రైతు. ఇదిగోండి ఈ లెవెల్ అయితే తీస్తున్నాను. ఇదిగోండి బళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి. మనోడు బండి పెడుతున్నాడు ఫస్ట్ బండి. అలాగాగు అలాగాగు హోల్డ్ అండ్
ఇదిగో ఇప్పుడే తెచ్చావన్న.
ఫ్రెష్. సరేనమ్మా తీసేవి తీసే. మరి ఇక్కడ ఎక్కడ చెట్లు అయితే లేవు, బలు కింద తినేద్దామా అలా మొక్కజొన్న చెట్ల దగ్గర తిందామా?
ఆ, నీ ఇష్టం అన్న.
మొక్కజొన్న బాగుంది, స్వీట్ కార్న్ స్వీట్ కార్న్
sweet corn కాదురా అది, మామూలుదేనే, స్వీట్ కార్న్ కాదు.
మామూలు
మామూలుగా ఏటో ఒకటి స్వీట్ కార్న్ అంటే
అన్న.
వాటర్ వాటర్ బ్యాట్ బస్తా ఎక్కువ తీ తమ్ముడు. తమ్ముడు నాకోటి. మరి ఇక్కడ ఏడు కడుక్కోవడానికి అయితే ఇంజిన్ గింజిన్ అయితే లేదు, వాటర్ బ్యాట్ బస్తా కడుక్కోవడమే.
అదే చెప్పు, అదే
రెండు అయిపోయింది రండి.
తమ్ముడు టాటర్ల కింద తిందాం మరి. గడ్డి అయితే బాగుందిలే, వరి గడ్డి.
ఇది బాగుంది. ఇది మొక్క ఇది కట్ చేసి నీళ్ళు వేస్ట్ చేయొద్దు.
తిన్నదా? నాకు ఆకేసి చూడు కూరలని ఇక్కడ అయ్యి.
నాకు చేసి
ఏడిది పచ్చడి,
చెప్పాలి. పప్పు ఒకటి,
పప్పు, ఏటిది వంకాయ, బంగాళదుంప, లేదు క్యాబేజీ,
కాదు క్యాబేజీ, సాంబార్,
వేసాను
సాంబారు,
రసము, పప్పు ఒకటి.
రసమా, ఏటిది ఫ్రైయా, ఏటిది క్యాబేజీ ఫ్రై.
మన తెచ్చాం మన తెచ్చాం.
చిప్స్, పెరుగు వచ్చింది,
అయిపోరే నువ్వు అక్కడ
ఉల్లిపాయలు.
ఉల్లిపాయ ఉల్లిపాయలా
చెప్పులే. అయిపోయిందిరా. సరే అవే
అవేనా? రైస్ వేడిగా ఉందా తమ్ము? తినదా?
సూపర్గా ఉంది,
ఈ గ్యాస్ గ్యాస్ అన్నది
వేడిగా ఉందా అంటున్నాను.
వేడిగా ఉంది, వేడిదే వేడిదే.
సూపర్ పక్కన పెట్టు. సరేలే, వేయి దీంట్లో వేయి కొంచెం.
వంద రూపాయలు.
చూడు చెయ్యి కాలుతుందా?
నీకు
ఎవరు భుజంకి తీసుకొచ్చాడు ఏంటి?
నిజంగా
చూడు ఎక్కువ వేసికు.
ఎక్కువే తినలే, పర్లేదు.
<laughs> ఈరోజు కొంచెం అంబలు తినేసి వచ్చాను.
ఓ
తింటాను రా జితు, తింటాను రా.
నువ్వు ఇది చూడాలి రావరే. శ్రీకాంత్ శ్రీకాంత్ నిమ్మకాయ
తీసుకో తీసుకో తినండి. ఇంకా బళ్ళు వస్తున్నాయి కదా
వస్తాను వస్తాను వస్తాను.
కట్ చేసి ఇచ్చి మనం.
పార్సల్ రేగరా ఒరే, ముగ్గురికి రెండు పార్సల్ చెప్పాలి.
అన్నా. అక్కడ ఆపు, అక్కడ ఆపు, ధూళి ఎగురుతుంది, అక్కడ ఆపు, ధూళి ఎగురుతుంది. ఏడు పప్పు ఇప్పుతానువా
ఇంటికి వెళ్ళిపోతావా అంటాడు కదా మిమ్మల్ని.
ఎవరికి? మళ్ళా వెళ్ళిపోతాం, ఏటి అయిపోయిందా?
ఇకటమైన ఇకటమైన ఇంటికి వెళ్ళిపోతామంటే
నేను వెళ్ళిపోతే నువ్వేమో సిరిసింపేట, ఆడేమో కొత్త వలస, అంతేనా?
రెండు రోజులు యాడికి ఈడిగా మూడు వందల యాభై ఇచ్చేస్తాం, రెండు రోజులు అన్నీ.
ఎంతవరకు వచ్చింది? పప్పు వరకు వచ్చింది.
ఇస్తాను ఇస్తాను.
రేటు పప్పు ఎప్పుడైపోతున్నా పెడతాము?
ఏవమ్మా వాటర్ బాటిల్ అమ్మా?
వాటర్ ప్యాట్లమ్మా, వాటర్ ప్యాట్ ఎక్కడ అంటే ఏడు చెప్తున్నా ఆందోళనవే.
ఇక్కడే వంతాయి, ఇక్కడే వంతాయి.
వాడు కావాలి నేను చేస్తాను.
బస్.
ఇప్పుడు టైము పన్నెండు అవుతుందండి. ఇప్పుడు నేను డ్యూటీ నుంచి వస్తున్నాను. ఇప్పుడు చూడండి మొత్తం నిర్మానుష్యంగా ఉంది. కుమారి, కుమారి, ఎంత పిలిచినా పలకవేటి కుమారి? తీ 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 తలుపు తీ.
ఏంటి బావ ఎంత లేటు? పన్నెండు అయిపోయింది.
పన్నెండు అయిపోయింది కుమారి, బండి రిపేర్ అయింది, అలా కొంచెం పని అయింది. పాప పడుకుందా? సరే సరే, వేడి నీళ్ళు ఉంది కదా, తెరిపి తెరిపి స్నానం చేసి టవల్ ఇచ్చి. బెల్లం ఉందా? తైలు సరే, నీళ్ళు తెరిపి.